గణపతిని మాత్రమే ఎందుకు నిమజ్జనం చేస్తాం? మిగతా దేవుళ్లను ఎందుకు చేయం? గణేష్ చతుర్థి తర్వాత గణపతిని నీటిలో నిమజ్జనం చేస్తాం. కానీ మిగతా దేవుళ్లను ఎందుకు చేయరు? ఈ వీడియోలో ఆ కారణాలన్నీ తెలుసుకుందాం. హిందువులు చాలా మంది దేవుళ్లను పూజిస్తారు. ఒక్కో పండుగ రోజు ఒక్కో దేవుడి అవతారాన్ని పూజిస్తారు. సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్న తర్వాత స్వామికి ఉద్వాసన చెప్పి ఇంట్లోనే ఉంచుకుంటాం. వరలక్ష్మి వ్రతం తర్వాత కూడా అమ్మవారిని ఇంట్లోనే పెట్టుకుంటాం. కానీ వినాయక చవితి రోజున గణేశుణ్ణి పూజించి ఘనంగా నవరాత్రి ఉత్సవాలు నిర్వహించి వినాయకుని ప్రతిమను నీళ్లలో నిమజ్జనం చేస్తాం. మిగతా దేవుళ్లను ఎందుకు నిమజ్జనం చేయరు? ఒక్క గణేశుణ్ణి మాత్రమే ఎందుకు నిమజ్జనం చేస్తారు? దీని వెనుక ఉన్న శాస్త్రీయ రహస్యం ఏమిటో తెలుసుకుందాం. వినాయక చవితి భాద్రపద మాసంలో ప్రకృతి అంతా పచ్చదనంతో నిండిపోయి కనిపిస్తుంది. వేసవికాలం పోయి బీటలు వారిన భూమి వర్షపు జల్లులతో ప్రాణశక్తిని పుంజుకొని పచ్చదనాన్ని వెదజల్లుతుంది. నదులలో నీరు నిండి ఉప్పొంగి ప్రవహిస్తూ ఉంటుంది. గణపతి జన్మ నక్షత్రానికి అధిపతి అయిన బుధగ్రహానికి ఆకుపచ్చ అంటే చాలా ఇష్టం. గణపతికి గడ్డి జాతి మొక్కలంటే చాలా ప్రీతి. అందుకే గణపతికి ఇరవై ఒక గడ్డి జాతి మొక్కలను సమర్పించి పూజలు చేస్తుంటారు. భక్తితో కూడిన వివరాలతో పాటు శాస్త్రీయ కోణం కూడా ఉంది. వినాయక చవితి నాడు గణేశుడు భక్తుల పూజలు అందుకొని వారి మాటలను విని వారి కోరికలు తీర్చడానికి భూమికి వచ్చిన వినాయకుడిని తిరిగి స్వర్గానికి పంపించడానికి దగ్గరి మార్గం సముద్రమే కనుక అందువలన వినాయకుడి విగ్రహాలను నీటిలో నిమజ్జనం చేస్తారని పండితులు చెప్తున్నారు. తొమ్మిది రోజుల పాటు పూజలు అందుకున్న గణపతి విగ్రహాన్ని పదవ రోజున మేళ తాళాలతో జల నిమజ్జనం చేయడంలో వేదాంత రహస్యం ఉన్నదని పండితులు చెప్తున్నారు.
పంచభౌతికమైన ప్రతిపదార్థం అంటే పంచభూతాలు, భూమి, నీరు, నిప్పు, గాలి, ఆకాశం నుంచి జన్మించిన ప్రతి ఒక్క సజీవ మరియు నిర్జీవ పదార్థాలు మధ్యలో ఎంత వైభవంగా, విలాసవంతంగా, లగ్జరీగా జీవితం గడిపినా చివరకు అంతిమంగా మట్టిలో కలిసిపోవాల్సిందే. అందుకే ప్రకృతి దేవుడైన మట్టి గణపతికి అంగరంగ వైభవంగా పూజలు చేసి ప్రజలు కోలాహలం, హడావిడి, మేళ తాళాలు, నృత్యాల మధ్య వినాయకుణ్ణి ఊరేగించి చివరికి నీటిలో నిమజ్జనం చేస్తారు. ఎంత గొప్పగా బతికిన వారైనా చివరికి మట్టిలో కలిసిపోవాల్సిందే అన్న ఒక్క సారాంశంతో వినాయకుడిని నిమజ్జనం చేస్తారు. ఒండ్రు మట్టితో చేసిన వినాయకుడి ప్రతిమను మాత్రమే గణేష్ పూజకు ఉపయోగించడంలో ఒక విశేషం ఉంది. అందుకు కారణం జలాశయాలన్నీ పూడికతో నిండి ఉంటాయి. బంకమట్టి కోసం జలాశయాలలో దిగి మట్టిని తీయడం వల్ల జలాశయాల్లో నీళ్లు తేట పడతాయి. జలాశయాల్లోని మట్టిని తీసి దానితో బొమ్మను చేయడం వల్ల ఆ మట్టిలోని మంచి గుణాలు మన శరీరానికి పడతాయి. నీటిలో నానిన ఒండ్రు మట్టి మనము తాకితే శరీరానికి చాలా మంచిదని ప్రకృతి వైద్యులు చెప్తున్నారు. గణపతి పూజ కోసం మట్టి విగ్రహం మరియు ఇరవై ఒక్క రకాల పత్రిలను ఉపయోగించడం వెనుక మరో కారణం కూడా ఉంది. ఒండ్రు మట్టిలోనూ పూజించే ఆకులతోనూ ఔషధ గుణాలున్నాయి. గణపతి విగ్రహాన్ని పూజించేటప్పుడు విగ్రహాన్ని ఆకులను తాకడం వలన ఔషధితత్వం, విగ్రహాన్ని పూజించిన పత్రాలను ఇంట్లో ఉంచుకోవడం వలన మట్టు ఉన్న గాలిలోకి ఆ ఔషధ గుణాలు చేరుతాయి. మనం ఆ గాలిని పీల్చడం వలన మనకు వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుందని ఆయుర్వేద నిపుణులు చెప్తున్నారు. తొమ్మిది రోజులు వినాయకుడిని పూజించిన తర్వాత విగ్రహాన్ని పత్రిని దగ్గరలో ఉన్న చెరువుల్లో కానీ జలాశయాల నీళ్లలో నిమజ్జనం చేస్తాం. సాధారణంగా వినాయక చవితి నాటికి బాగా వర్షాలు పడతాయి. వాగులు, వంకలు, నదులు, చెరువులు పొంగి ఉధృతంగా ప్రవహిస్తూ ఉంటాయి. ఆ సమయంలో నదులలో మట్టి విగ్రహాలను నిమజ్జనం చేయడం వలన వరద ఉధృతి తగ్గే అవకాశం ఉంటుంది. వర్షాకాలంలో ప్రవహించే నీటిలో అధికంగా క్రిమికీటకాలు ఉంటాయి. గణేష్ నిమజ్జన సమయంలో నీళ్లలో వదిలిన ఆకులతో నీరు పరిశుభ్రంగా, క్రిమిరహితంగా మారిపోతుంది. అందుకే వినాయకుడిని పూజించిన తర్వాత నీళ్ళల్లో నిమజ్జనం చేస్తారు. అయితే కొంతమంది ఆడంబరానికి పెద్దపీట వేస్తూ ప్రతిష్ట కోసం రంగురంగుల విగ్రహాలను నీటిలో కలపడం వలన నిమజ్జనం వెనుక ఉన్న ఉద్దేశాలను దెబ్బతీస్తున్నారు. ఈ రోజుల్లో ప్రకృతిని కొలవడం, అలాగే భక్తితో పూజలు చేయడం అన్న లక్ష్యాలను పక్కన పెట్టి ప్రకృతిని నాశనం చేస్తున్నారు. మీ ఊరిలో Ganesh Nimajjanam ఎలా జరుగుతుందో కమెంట్స్లో పంచుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.